క్రిస్మస్ పండుగ ఈరోజు నువ్వు చేసుకుంటున్నావు అని అంటే దానికి ఎవరు కారకులు? యేసుక్రీస్తు ప్రభులు వారు. ఆయన కారకుడుగా ఉన్నాడు కాబట్టి వారు ఒక్కడే దేవుడు. ఈ లోకములో ఉన్నటువంటి అన్ని నామముల కంటే కూడా పై నామము కలిగినటువంటి వారు ఎవరైనా ఉన్నారు. మనం ఏం చెప్తున్నాము అనేది కూడా మనకు చాలా ముఖ్యం. మనం ఇతరులకి వాళ్ళని సంతోషపరిచి వెళ్తున్నాం, కానీ నిన్ను బట్టి దేవునికి ఏం రావాలా? సంతోషం రావాలి. హల్లెలూయా. నామము కనుకనే వాక్యం ఆ రీతిగా బోధిస్తారు. ఆయనకు ఇష్టులైన మనుషులకు మాత్రమే భూమి మీద సమాధానము. పరలోకమందున్నటువంటి తండ్రికి ఏం కలుగుచు ఉంది? మహిమ అని ఆ దూత గణమంతా కూడా, ఆ దూతతో కూడా ఉండి సర్వ సైన్య సమూహం అంతా కూడా ఆయనకు స్తోత్రము చేయుచు ఉండెను. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు
దేవుని ఆత్మ యేసు క్రీస్తు ద్వారా కలిగి God, unless He comes to you, you will remain in the darkness. ఒక ఆయన ఆవిడ నడిపిస్తుంది అని అంటే చీకటి ఉంది, దాంతోటే మనుగడ కొనసాగిస్తున్నాం. ఆఖరికి మన జీవితం ముగింపు. ఒక చిన్న వెలుగు. నీకేమైనా అర్థమవుతా ఉందా అబ్బాయి? అతడు అన్నాడు. కారణం ఏంటిదనంటే మనందరము కూడా వాక్యంలో జ్ఞాపకం చేసుకుంటే డెకరేషన్స్, సెంటు, మేకప్, కొత్తవి అన్ని are new. Is there any you know దీనికంటే ఏదైనా ఏదైనా ఉందా మన దగ్గర? అదేంటిది అంటే, so we must question all of us today. Only one single question: where am I living?
తెలిసినను సౌలుకు ఏమీ కానరాకుండా పోయింది. కారణం, because he was in the darkness, he cannot see the light. యేసుకు ఇక మీదట నీవు నా కొరకు హింసింపబడతావు, నా కొరకు నీవు చస్తావు. వెంటనే.
హల్లెలూయా. మనం కూడా నిద్రపోతున్నాం. అందుకే ప్రభు అంటాడు, నిద్రపోతున్నా మీరు ఈ దినం ఏం చేయాలా? మేల్కొనండి. కారణం ఆయన మీ మీద ఆనందం కలిగింది. చక్కగా ఆరాధించారు, అలవరించారు, ఆరాధించారు, పూజించారు, కానుకలు సమర్పించారు. దేవుడు కూడా చక్కగా ఏం చేశాడు? ఎక్కడికి వెళ్ళాలి వాళ్ళు? ఎక్కడికి వెళ్ళాలి వాళ్ళు? హేరోదు దగ్గరికి వెళ్ళాలి. హేరోదు దగ్గరికి వెళ్తే ఏమవుతుంది వారికి? మరణమే. కానీ దేవుడు వారిని చక్కగా వేరే మార్గము నిర్దేశించాడు. వాక్యము వెల్లడి అయినది కనుక, మార్గం తెలియబడింది కనుక ఆ మార్గం గుండా వారు వెళ్ళగలిగారు. ఏ మార్గం అయితే దేవుడు నిర్దేశించి వారికి బోధించాడో ఆ మార్గం గుండా వారు వెళ్ళగలిగి వారి ప్రాణాలను కాపాడుకోగలిగారు. వారు ఆరాధకులుగా కొనసాగారు. ఈ దినం నీవు నిర్ణయించుకున్న మార్గం చీకటి మార్గం. వాడు మన చెడు ఆలోచనలు, మన చెడు పనులు, మన యొక్క అవిధేయత, మన మన అవిశ్వాసపు క్రియలు అన్ని మన నుంచి వెళ్ళిపోతాయి. దేవుడు మార్గమై మార్గాన్ని నిర్దేశించేవాడు కనుక ఆయన ఏర్పాటు చేసిన మార్గంలో ఆయన చూపిన వాక్యపు వెల్లడి అగుట తోడనే కలిగే వెలుగు ద్వారా మన మార్గాన్ని చక్కగా నిర్దేశించుకొని వెళ్తాం. నీవు చీకటిలోనే నివాసం చేస్తూ ఉంటే నువ్వు ఎక్కడికి వెళ్తావో నీకు తెలియదు. హేరోదు అనుకున్నాడా నేను నేను చంపేవాడని అవుతాను అని? యుద్ధంలో చంపితే అది యుద్ధ నీతి, దానికి ఏమి స్వామి దగ్గర ఇబ్బంది ఉండదు. కానీ ఇతడు ఏం చేశాడు? ఫ్లడ్ లైట్స్ కానీ పోనీ ఆఖరికి చిట్టు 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 అని మింగుడు చేసే కనీసం ఆ, ఏమంటారు దాన్ని, జీరో పాయింట్ బల్బ్ అన్న ఉంటుందా మన సమాజంలో? సో ప్రారంభము చీకటే, కొనసాగింపు చీకటే, ముగింపు చీకటే. ఎక్కడుంది వెలుగు ఇక్కడ? No light in the life of humankind. There is no light at all, completely. That's why the God who was in heaven came down to earth as a light to guide us, to come out of from the darkness, to enter into the light of life. Hallelujah. లోకములో ఉన్న చీకటిని వదిలిపెట్టుకొని వెలుగై ఉన్న రాలేదు. నువ్వేం చేసావు? ఆయన్ని ఇగ్గావు, లాగావు, లాగేసావు కిందకి, ఇక్కడికి రా నా కోసము అని. ప్రియమైన వాళ్ళ, హేరోదు యొక్క వా- జీవితంలో దేవుని యొక్క వాక్యం ఆయనకు తెలియదు కనుక అతడు ఇంకా చీకటిలోనే ఉన్నాడు. కనుక అతడు ఏం చేశాడు? పూజిస్తానని చెప్పి. ఎందుకు ఎంత చెడ్డవాడు ఈ హేరోదు? అరే రాజు, రక్షకుడు నీ ఊర్లో పుడితే నువ్వు ఇంకా ఏమింత క్రూరంగా చెడ్డగా ఉన్నావు? అందుకనే మత్తయి సువార్తలో మనం చూస్తాం, యేసు పుట్టినప్పుడు మనకు రక్షణ రాలేదు. మర్చిపోవద్దు ఎప్పుడు కూడా. That's how Christmas is not a festival for me and I never celebrate. ఏదైనా నాకు ఏం ప్రయోజనం కాలేదు. ఆయన సచ్చినప్పుడే సిలువలో నాకు రక్షణ రాగలిగింది. ఆయన లేచినప్పుడే మరణం పైన నేను విజయాన్ని సాధించగలిగాను. Those two are important festival. చీకటితోనే ప్రారంభమవుతాయి. సో నీ నీ ప్రారంభం నుండి తొమ్మిది నెలల కాలం నీవు చీకటిలోనే ఉంటావు. You can't even see what is going on around you in the womb of your mother. నీ తల్లి గర్భంలో ఏమి జరుగుతున్నదో నీవు చూడలేవు. కారణం, నీవు చీకటిలోనే ఉంటావు. తల్లి గర్భము నుండి నీ బయటకు రాగానే నీవు కళ్ళను కూడా వెంటనే తెరవలేవు. కారణం ఏంటి తెలిసిన? You can't see the light immediately. You can't see the light. Light నువ్వు చూడలేవు తల్లి గర్భం నుంచి బయటకు రాగానే. కారణం ఏంటనంటే మనమున్న లోకం ఎ- ఎట్లా ఉంది ఇప్పుడు?